హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నానండి. XUV 500 W11 vehicle, black colour vehicle తీసుకున్నానండి. ఆ వెహికల్లో కూర్చున్నాను. బయట వర్షం పడుతుంది. నేనే మైసెల్ఫ్ నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే డిస్ప్లే చేయటం. బయట వర్షం పడుతుందండి. ఢిల్లీలో దగ్గర దగ్గరగా వారం రోజుల నుంచి రెగ్యులర్గా వర్షాలు పడుతున్నాయి ఇక్కడ. అందుకని ఈ లోపల కూర్చుని నేనే ఈ వీడియో నేనే ప్లాన్ చేశాను. వాసంశెట్టి శ్రీనివాసరావు అండి నా పేరు, నాది కాకినాడ. సారీ, కొంచెం 2 రోజుల నుంచి కొంచెం నాకు ఫేవర్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసరికి XUV 500 SUNROOF అండి. SUNROOF ఉంది, SUNROOF vehicle 2019 model, XUV 500 W11 model, 2019, 99,000 తిరిగింది వెహికల్. జెన్యూన్ రీడింగ్ 99,000. అందులోని XUVలో మోస్ట్ ఫేవరెట్ కలర్స్ అంటే బ్లాక్ కలర్ ఒకటి, ఇంకొకటి గ్రే కలర్ ఒకటి మోస్ట్ ఫేవరెట్ కలర్స్ ఇవి. ఈ రెండు కూడా మోస్ట్ ఫేవరెట్. మిగిలిన కలర్స్ ఉన్న అంత బాగా XUV 500లో black, grey colour extraordinary colours ఈ రెండుని. ఇప్పుడు ఈ వెహికల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ ఒక్కసారి చూడండి సార్. 99,000 తిరిగిందండి, 99,000 తిరిగింది ఈ వెహికల్. ఇది చూడండి. ఈ వెహికల్ గురించి చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details, manual transmission, 99,000 తిరిగింది వెహికల్. స్టీరింగ్ కంట్రోల్ ఉంటుంది. సేఫ్టీ పరంగా ABS, ఇంట్లో 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఇందులో 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వీటిల్లో మీకు 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎక్కడెక్కడ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయంటే స్టీరింగ్ లో వస్తుంది, co driver, co passenger, co driver దగ్గర వస్తుంది, రెండు పిల్లర్స్ లోనూ వస్తుంది ఎయిర్ బ్యాగ్స్. అలాగే ఈ మిడిల్ పిల్లర్ లో కూడా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఈ మిడిల్ పిల్లర్ లో ఇక్కడ వస్తాయి. అలాగే ఈ సీటుకి బ్యాక్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్స్ ఇస్తాడండి. ఈ సీటుకి రెండింటికి బ్యాక్ సైడ్ కూడా ఎయిర్ బ్యాగ్స్ ఇస్తాడు. మొత్తం ఇదంతా కలిపి 4, ఇక్కడ కలిపి 4, మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి ఇందులో. వీటిలో వచ్చేసరికి ఇంకా స్టీరింగ్ కంట్రోల్ వస్తుందండి. స్టీరింగ్ కంట్రోల్, క్రూజ్ కంట్రోల్ వస్తుంది. Steering control, cruise control, steering control, cruise control, 4 power విండోస్ వస్తాయి. Side mirrors auto fold side mirrors వస్తాయండి. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి. అలాగే సైడ్ మిర్రర్స్ లోపల నుంచి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. లోపల నుంచి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. LED system వస్తుంది. అలాగే రివర్స్ కెమెరా కూడా వస్తుంది.
కంపెనీ నుంచే దీనికి రివర్స్ కెమెరా కూడా వస్తుందండి. కంపెనీ నుంచే రివర్స్ కెమెరా ఒకటి వస్తుంది. కంపెనీ నుంచే రివర్స్ కెమెరా క్లారిటీ కూడా బాగుంటుంది. కంపెనీ నుంచి వస్తుంది రివర్స్ కెమెరా కూడా. ఓకే అండి. ఇక ఏసీ, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఈకో మోడ్ వస్తుంది, నావిగేషన్ పనిచేస్తుంది ఇందులో, నావిగేషన్ వస్తుంది ఇందులో. అలాగే టైర్ టెంపరేచర్, టైర్ ప్రెజర్ చేసే ఇండికేషన్ వస్తుంది. మాల్ ఫంక్షన్ లైట్లో ఏబిఎస్ వస్తుంది, ఈబిఎస్ వస్తుంది, ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ వస్తుంది, ఏబిఎస్ వస్తుంది, ఈబిఎస్ వస్తుంది. ఇది ఇంకా టైర్లు ఈ విషయానికి వస్తే ఈ సీట్లు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. సీట్లు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. సన్ రూఫ్ అండి, సన్ రూఫ్. ఇప్పుడే వర్షం పడింది, ఇప్పుడే వర్షం పడిందండి. ఇంకా మబ్బు కూడా అలాగే ఉంది. మబ్బు ఎక్స్ట్రాడినరీ మబ్బు ఉందండి. ఇప్పుడే వర్షం పడింది. ఎక్కడ నాయిస్ రావట్లేదు. ఇంజిన్ కానీ, సస్పెన్షన్ కానీ, గేర్ బాక్స్ కానీ, స్టీరింగ్ కానీ ఎక్కడ నాయిస్ లేదండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ వచ్చేసరికి నీట్ అండ్ క్లీన్ ఉందండి. ఇంకా వెహికల్ దిగి నేను చూపిస్తాను. కొంచెం వర్షం తగ్గింది, ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉంది. నేను దిగి చూపిస్తానండి వెహికల్. ఇది వెహికల్ కీ, ఇది దిగి నేను చూపిస్తాను. 500. అలాగే సీట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, అది ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. సీటు ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. సీట్ వచ్చేసరికి డీలర్ దగ్గర ఉందండి వెహికల్. వెహికల్ టైర్లు చూడొచ్చు, టైర్లు 90% టైర్లు ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ కంపెనీ నుంచే ఎలాయ్ వీల్స్ వస్తాయండి. లేటెస్ట్ షేప్ అండి ఇది, 2019. ఇది లేటెస్ట్ షేప్ వస్తుంది 2019 వచ్చేసరికి. HR 26 registration. LED లైట్లు, ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి లోపల, ఎల్ఈడి ప్రొజెక్టర్ ఉంటుంది. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది, బాగుందండి. ఒరిజినల్ పెయింట్తోనే ఉంది. అక్కడ 1-2 పీసులు పెయింట్ అయింది కానీ ఒరిజినల్ పెయింటే ఉందండి వెహికల్. వెహికల్ వచ్చేసరికి వెహికల్ మొత్తం చూడొచ్చు. 19 model XUV 500 W11 model, W11 అండి. వర్షం పడుతుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ ఉంటుందని బయటికి తీయలేదు వెహికల్. ఇంకా నేను ఇక్కడే దీన్ని షూట్ చేస్తున్నాను. వెహికల్ చూడొచ్చు.
ఓకే సార్, ఈ వెహికల్ గురించి ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే నా నెంబరు 9346242721 అండి. నా నెంబర్ కాల్ చేయండి. ఈ వెహికలే కాదు, ఫర్దర్గా ఏ వెహికల్ గురించి అయినా కాల్ చేయండి. నేను క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే పెడతానండి. క్వాలిటీ ముఖ్యం నాకు. క్వాలిటీ ఉన్న వెహికల్సే పెడతాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 10 lakhs చెప్తున్నారు. 10 లక్షలు, 2019 XUV 500 SUNROOF W11 బండి 10 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. HR DL registration వెహికల్స్కి ఇక్కడ ఫైనాన్స్ రాదు, ఫుల్ పేమెంట్ కట్టి వెహికల్ తీసుకోవాల్సి వస్తుంది. అలాగే నా YouTube channel Tirumala Tirupati Motors Kakinada అండి. నా యూట్యూబ్ ఛానల్ Tirumala Tirupati Motors Kakinada. నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయించి మీకు ఏ వెహికల్ కావాల్సిన క్వాలిటీ వెహికలే ఇస్తాను నేను. క్వాలిటీ అదర్ దాన్ క్వాలిటీని దాటి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడియో చేయను. క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే చేస్తాను. అలాగే కస్టమర్లకు కూడా క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను ఇస్తాను. ఏ వెహికల్ అయితే ఆ వెహికల్ నేను ఇవ్వనండి. ఏ వెహికల్ అయితే ఆ వెహికల్ నేను ఇవ్వను. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. My father is the mechanic. And మారుతిలో నేను 15 సంవత్సరాలు హైదరాబాద్లో వర్క్ చేశాను. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం రస్టెడ్ వెహికల్స్ కానీ యాక్సిడెంట్ వెహికల్స్ కానీ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కస్టమర్కి అంటగట్టను. ఇదైతే క్లియర్ అండి. దయించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్గా ఏమన్నా వెహికల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నమస్తే, thank you very much.